Congress పార్టీలో దరఖాస్తుల జోష్ అయితే నెలకొంది. ఇప్పటికి డెబ్బై దరఖాస్తులు అయితే ఒక్క రోజులో వచ్చాయి. పదిహేను పార్లమెంట్ స్థానాలకు, అదేవిధంగా ఒక యాభై ఆరు అసెంబ్లీ స్థానాలకు దరఖాస్తులు రావడం జరిగింది. అయితే ఈ ఆసక్తికరమైన విషయం ఏంటంటే చాలామంది దరఖాస్తు చేస్తున్నారు. దరఖాస్తు చేసే ముందు పార్టీకి సంబంధించినటువంటి పదివేల రూపాయలు పార్టీకి చెందే విధంగా చెప్పినప్పటికీ కూడా పదివేల రూపాయలు చెల్లించి కూడా దరఖాస్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం ఉంది. మొత్తం మీద కనుక చూస్తే కనుక congress పార్టీ ఒకవేళ గెలిచినా గెలవకపోయినా ఒక జోష్ అయితే మాత్రం వస్తుందని చెప్పేసి అయితే స్పష్టంగా చెప్పాలి. ఇప్పుడు మనం ఈ దరఖాస్తు చూస్తే రామచంద్రప్ప chandrababu naidu మీద కుప్పంలో పోటీ చేయబోతున్నారు. ఈయన కూడా ఇక్కడే ఉన్నారు. ఈరోజు దరఖాస్తు చేయడానికి కూడా రామచంద్రప్ప ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికే పదివేలు చెల్లించి మొత్తం దరఖాస్తు చేస్తున్నారు. అసలు ఆ కుప్పంలో పరిస్థితులు ఒకసారి ఎలా ఉన్నాయో ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. కుప్పంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి నిజంగా చెప్పాలంటే?
కుప్పంలో congress పార్టీకి అయితే మెరుగ్గానే ఉంది. విభజించిన తర్వాత congress పార్టీ అంటే ఏమని గుర్తొచ్చింది ప్రజలకి. తెలుగుదేశం ఐదు సంవత్సరాలు చేసింది, ఇప్పుడు వైకాపా చేసింది. కాబట్టి వాళ్ళందరికీ చేరి ప్రజలనే వాళ్ళకి congress పార్టీ ఉంటేనే మనకు న్యాయం జరుగుతుందనే విధంగా భావిస్తున్నారు. కాబట్టి మేము అప్లికేషన్ వేస్తున్నాం.
రామచంద్రప్ప, నువ్వు పోటీ చేస్తుంది మామూలు వ్యక్తితో కాదు, ఆ విషయం నీకు కూడా తెలుసు. chandrababu naidu లాంటి ఒక ముఖ్యమంత్రి అభ్యర్థి మీద నువ్వు పోటీ చేస్తున్నావు, నీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే నేనైతే లోకల్లోనే ఎనభై ఎనిమిది నుండి నేను <clears throat> ward number కానీ వైస్ సర్పంచ్ కానీ తొంభై ఐదు నుండి రెండు వేల పదహారు వరకు ఎంపీటీసీకే congress పార్టీలో గెలుపొందినాడు కుప్పం కాన్స్టిట్యూన్సీలో.
మరి chandrababu లోకల్ కాదంటావా?
chandrababu లోకల్ కాదు, chandrababu లోకల్ కాదు, భరత్ అనే అతను కూడా లోకల్ కాదు. ఈరోజు నేనైతే లోకలు, అందరూ నా వైపు చూస్తూ ఉన్నారు.
ఓకే, మరి ఇప్పుడు దాదాపుగా కుప్పంలో కూడా దాదాపు దొంగ ఓట్లు భారీ స్థాయిలో చేర్పించారని చెప్పేసి అంటున్నారు కదా.
కొన్ని కొన్ని అరగెట్టినారు, కొన్ని తీసేసినారు, కొన్ని ఉన్నాయి ఇంకా ఉండే విధంగా ఉన్నాయి. మళ్ళీ అవి పరిశీలిస్తూ ఉన్నారు, పరిశీలన జరుగుతూ ఉంది. ఫస్ట్ జాబితాను ఉండేవి కూడా ఎక్కువగా తొలగించినారు తొలగించినారు.
chandrababu naidu హయాంలో కుప్పం అసలు అభివృద్ధి చెందిందా చెందలేదు?
అభివృద్ధి ఏం అంతగా జరిగిండేది ఏం లేదండి. chandrababu స్థాయికి తగినంత జరగలే. ఆయన పద్నాలుగేళ్ళు సీఎంగా పనిచేసినాడు కాబట్టి పద్నాలుగేళ్ళలో ఎంతో డెవలప్ చేసిన ఫ్యాక్టరీలు ఏది లేవు. వలస పోతూనే ఉండవు బెంగళూరుకి, చదువుకునే నిరుద్యోగులంతా బెంగళూరుకి పోతూ ఉన్నారు. కాబట్టి ఆడందరూ లోకల్గా ఉంటే బాగుంటుంది క్యాండిడేట్ అనేసి అంతా congress వైపు చూస్తూ ఉన్నారు. చరణం చేరినందువల్ల ఇంకా కొంత పుంజుకుంది congress పార్టీలో. రాజశేఖర బిడ్డ అనేసి ఆయన పైన కూడా కొంత నమ్మకం అనేది వస్తూ ఉంది.
ఇప్పుడు నువ్వు కుప్పంలో పోటీ చేసి ఓట్లు చీల్చుతావు, దీనివల్ల chandrababu naidu కి ఒక విధంగా నష్టం జరిగే అవకాశం ఉంది కదా.
చూస్తా చంద్రబాబుకు ఉంది, ఇట్లా వైకాపాకు ఉంది. congress పార్టీ వస్తేనే బాగుంటుందని ప్రజలు, నాకు ఆ నమ్మకం అయితే ఉంది. ప్రజల్లో ఈ తూరి రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో congress అభ్యర్థిగా గెలుపొందే అవకాశం కూడా ఉంది.
మొత్తం మీద అసలు నువ్వు గెలుస్తాను అని చెప్పేసి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నావా chandrababu naidu మీద?
అవును, హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటాను. ఈరోజు కూడా పది మంది వచ్చినారు అప్లికేషన్ వేయాలని, నాతో పాటు ఇంకా పది మంది కూడా వచ్చినారు ఇక్కడికి వచ్చి అప్లికేషన్ వేసి ఏదో విధంగా గెలాలా అనే ఉద్దేశంతోనే ఉండాం మేమైతే.
ఇది చూస్తున్నాం మనం, రామచంద్రప్పని చూస్తున్నాం. దాదాపుగా కనుక చూస్తే రేపు రాబోయే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదో నియోజకవర్గం కుప్పం నియోజకవర్గం. ఈ నూట డెబ్బై ఐదు కుప్పం నియోజకవర్గంలో chandrababu naidu పోటీ చేస్తారనేది మనకందరికీ తెలుసు. అయితే chandrababu naidu ఓడించడానికి అటు ycp ప్రయత్నం చేస్తుంది. ఈ రామచంద్రప్ప కూడా congress పార్టీ తరపు నుంచి బరిలోకి దిగబోతున్నారు. చంద్రబాబు నాయుడుకు రామచంద్రప్ప ప్రత్యర్థి అవుతారని చెప్పేసి కూడా భావిద్దాం. కెమెరామెన్ కిరణ్తో Damodar, Telugu Popular T V, Vijayawada Congress party కార్యాలయం నుంచి.